Jagtial జిల్లా కేంద్రంలోని షిరిడి సాయిబాబా మందిరంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు, పౌరాణిక బ్రహ్మ బిరుదాంకితులు సభాపతి గుళ్ళ విశ్వశర్మ చే జరుగుతున్న దైవీ వైభవం ప్రవచనం నాలుగో రోజుకు చేరుకుంది. విశ్వశర్మ దేవి నవరాత్రుల వైభవము, చతుషష్ఠి పూజా విధానము, సువాసిని కుమారి పూజ, అమ్మవారిని ఆరాధించే భక్తి వైభవం గురించి వివరించారు. కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, అర్చకులు వేణయ్య, నిర్వాహకులు మార లక్ష్మీనారాయణ, మార రాజేశం, మార కైలాసం, తౌటు రామచంద్రం మరియు ప్రసాదాలు ప్యాకింగ్ టి రవిచంద్ర, రామకృష్ణారావు, భక్తులు, మాతలు, సత్సంగ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఏముంది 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 అంటే మానవ లోకంలో ఒక నానుడి ఉంది. ఏంటంటే ఒక ఇంట్లో ఉండేటువంటి అత్త కోడళ్ళు ఇద్దరికీ పడదు. నిజంగా పడదా అంటే ఎవరి చేతులు లేపరు, లేపమన్నా కూడా అందరం కలిసిమెలిసే ఉన్నామని చెప్పుకుంటాం, ఉండాలి కూడా. అట్లాగే అమ్మలు ప్రార్థన చేసేది కూడా అదే, అందరూ కలిసిమెలిసే ఉండాలి. అయితే అత్త కోడళ్ళు ఇద్దరు ఏదో భగవద్భక్తులు, అట్లా అని వీళ్ళేమి చెడ్డవాళ్ళు కాదు, భగవద్భక్తులు ఇద్దరు. తగినటువంటి భర్త యోగ్యుడు మామ. ఆయన ప్రతినిత్యం ఆయన వృత్తితో పాటు దూరంగా ఉండేటువంటి అమ్మవారి ఆలయాన్ని ప్రతినిత్యం సేవిస్తున్నాడు. ఎవరిని యాచించిన వాడు కాదు. ఎంత కష్టము కలిగినా తన కష్టం మీద వచ్చినటువంటి డబ్బు ద్రవ్యము చేతనే సంసారాన్ని నడుపుతున్నాడు. ఈ అత్త కూడా చాలా గొప్పది. ఈ వచ్చినటువంటి ద్రవ్యాన్ని సద్వినియోగం చేయాలనే తప్ప దుర్వినియోగం చేయాలన్నది కాదు. అయితే వీళ్ళ ఇంటికి దగ్గరలో ఈ కాలంలో అంటే మనందరికీ అటాచ్డ్ బాత్రూంలో ఒక ఇవి ఉంది. వీళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఒక ఇల్లుకి పక్కనే స్నానాల గది ఒకటి చిన్నగా ఏర్పాటు చేసుకున్నారు. దాని పక్కకు ఏదో కూరగాయలు పండించుకున్నారు. దాంట్లో ఓ కూరగాయ పండుతుంది. రోజు అవే తెంపి అత్త ఇదే కూర చేస్తుంది. ఈ కూరను కూడా ఎన్నో రకాలుగా చేయవచ్చు. ఈమెకు ఏ రకం ఇష్టమో కోడలికి ఆ రకంగా చేయడం లేదు. అమ్మ రోజు ఇదే పెడుతున్నావు అత్తమ్మ, నీళ్ళు చింతపండు పులుసు అంటున్నావు, ఒకరోజు బెల్లం అంటున్నావు, ఒకరోజు ఉప్పు అంటున్నావు, ఒకరోజు కారం అంటున్నావు, ఒకరోజు వెల్లిపాయ అంటున్నావు, ఎన్ని రకాలుగా చేసినప్పుడు నాకు ఇష్టమైంది కూడా ఒకసారి చేయవచ్చు కదా అంటే దానికి నూనె దండగా, దానిలో వేసే ద్రవ్యం ఒక్కసారి వేయిస్తే నలుగురు తినేది ఒక్కళ్ళే తింటారే, మనం ముగ్గురు ఉన్నాం కనుక వద్దు అని చెప్తుంది. నేను మా పక్క ఊరికి వెళ్ళి వస్తా, మా బంధువులు ఇంటికని వెళ్ళిపోయింది. ఈమెకు అదును దొరికింది. ఇంకా పాపం ఈమె వెళ్ళి ఆ బయట ఉన్నటువంటి చెట్టుకు చూస్తే ఒక్కకాయ కూడా కనిపించట్లేదు. ఈమె దురదృష్టం చూడండి. పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు ఎక్కడో వెతికింది వెతికింది వెతకంగా వెతకంగా ఎక్కడో రెండు కాయలు దొరికినాయి. ఆ రెండు కాయలు తీసుకువచ్చుకున్నది, కట్ చేసుకున్నది, వేయించుకున్నది. వేయించినంతసేపు ఆమెకు ఏం భయం లేదు. తిందామని కూర్చుందామని ఓ పళ్ళెంలో పెట్టుకున్నది. పెట్టుకునేసరికి ఆమెకు ఆలోచన కలిగింది, నేను పళ్ళెంలో పెట్టుకోగానే మా తిడుతుంది, రైట్, కనుక ఇప్పుడు ఇక్కడ ఇది నేను తినకూడదు, ఎక్కడ తినాలి దీన్ని అనేది బాగా ఆలోచన చేసింది. ఇంట్లో నీళ్లు లేవు, నదికి వెళ్ళి నీళ్లు తీసుకొని వస్తానని చెప్పేసి బిందె తీసుకున్నది, ఆ ముక్కలన్నీ ఓ డబ్బాలో వేసుకున్నది, మూత పెట్టుకున్నది, పోయింది చెరువు దగ్గర. చెరువు దగ్గరికి పోయి అక్కడ కూర్చున్నది గట్టు మీద. గట్టు మీద కూర్చొని అందులోంచి డబ్బా మూత తీసేసరికి అందులో ఉండే ఘుమఘుమలన్నీ వాసనలు వస్తున్నాయి. చెరువు దగ్గరికి నీళ్లకు చుట్టూ ఉండేవాళ్ళు కూడా వచ్చినారు. వాళ్ళు చూసి ఎక్కడ మా అత్తకు చెప్తారో నేను తిన్నది అని చెప్పేసి అక్కడ కూడా తినకుండా డబ్బా మూత పెట్టుకున్నది. ఎక్కడికి పోయి తినాలి? దొంగతనం చేసే వాళ్లకు ఎంత గొప్పతనం అంటే కొత్తగా చేసే వాళ్ళకి కష్టం. అందులో నిష్ణాతులైతే ఎప్పుడో ఒకసారి అంత తీసుకొని వెళ్ళిపోతారు. పాపం ఈ కోడలు అవస్థ పడి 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 చివరికి బిందెలో నీళ్లు నింపుకున్నది. అక్కడ ఒక అమ్మవారి గుడి ఉంటే ఆ గుళ్ళోకి పోయింది. ఆ గుళ్ళోకి పోయి చిన్న గుడి తలుపులు ఉన్నాయి, దాంట్లో బిందె బయట పెట్టింది. లోపలికి పోయి డబ్బా మూత తీసింది. తీసి అవి తింటూ కూర్చున్నది. కూర్చుంటే లోపల ఉన్న జగన్మాత చూసింది, అరే ఇది ఏంటి, ఇది నాకు నైవేద్యం పెట్టేవాళ్లే తప్ప నా గుళ్ళోకి వచ్చి తినేవాళ్ళు ఎవరు ఉండరు. పోనీ ఇది తినే తిండి కనీసం నాకు నైవేద్యం వేసుకున్నది. పాపం ఎక్కడ అత్త వస్తుందో అనే భయం చేత ఉప్పు కారం ఎక్కువ వేసుకునేసరికి కారం ఎక్కువ అయింది. అందులో ఎక్కువైతే దాంట్లోకి వేయాల్సిందో నూనె కావాలి. ఈమె దగ్గర నూనె లేదు. అమ్మవారి దగ్గర దీపం ఉన్నది, అందులోంచి నూనె తీసుకున్నది, వేసుకున్నది. ఈ శబ్దం బయటకు వినబడితే అత్త చెప్పారు, అదో భయం, ఏం చేయాలని బాగా ఆలోచన చేసింది. ఆ చెంబులో పాపం పూజారి నీళ్లు పెట్టినాడు, ఆ నీళ్లు తాగి తాగేసరికి అమ్మవారు కాస్త చేతిని తీసి ముక్కు మీద వేలేసుకున్నారు. అరే ఎక్కడైనా ప్రపంచంలో దేవుడికి నైవేద్యం పెట్టి తిన్నవాళ్ళు ఉంటారు తప్ప దేవుని నూనెనే వేసుకొని దేవుడికి పెట్టిన నీళ్ళే తాగేవాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరే తీసుకున్నది పక్కకు ఉన్నది ఒకటి. అమ్మవారిని బెదిరిస్తున్నది, అరే నేనేదో మా అత్త పెట్టలేదని నేను తీసుకొని వస్తే నువ్వు ముక్కు మీద వేసుకుంటావా, నా కోసమే నేను చేసుకున్నది. ఎంత గొప్పదానివి తల్లి, నువ్వు వరాలు ఇస్తావని చెప్పేసి నీ దగ్గరకు వస్తే ఎవరికి చెప్పవు అంటే ఉన్నదానివి రోజేమో వాటిగానే ఉంటావు. ఎవరు నీ దీపంలో పెట్టిన నూనె తీసుకున్నా నీ నీళ్ళు నేను కొని తాగిన అంతే కదా, దీనికే నువ్వు ముక్కు మీద వేలు వేసుకొని వీళ్ళందరిలో నన్ను దోషం చేస్తావా నువ్వు?